Hello friends, welcome to Vinuthna T V. Bigg Boss season nine Telugu చాలా బాగా నడుస్తోంది. సో ఈ ఎపిసోడ్స్కి సంబంధించిన రివ్యూస్ ఈ ఛానల్లో మీరు చూడగలుగుతారు. సో మీరు ఫస్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినా లైక్ చేసినా కామెంట్స్లో తెలియజేయండి. అలాగే రివ్యూస్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీకు మోటివేషనల్ వీడియోస్ కూడా ఈ ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియోస్ని కూడా చూసి మీకు ఎటువంటి కంటెంట్ కావాలి, టాపిక్స్ కూడా మీరు సజెస్ట్ చేయవచ్చు. Thank you so much. ఇప్పుడు మనం అసలు డిస్కషన్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడున్న సీజన్లో బిగ్ బాస్ ప్లేయర్స్ అందరిలో మనం ఒక్కొక్కరి ఆట తీరును గమనిస్తే సంజన సంజన పర్ఫెక్ట్ ప్లేయర్ అని మనం ఇక్కడ మనం గమనించాల్సి వస్తుంది. సో తనకి సరైన విధంగా టెలికాస్ట్, తన గేమ్ స్పిరిట్ వ్యక్తపరిచే ఎపిసోడ్స్ టెలికాస్ట్ అయితే సంజన గేమ్ ప్లే అనేది అందరికీ అర్థమైపోతుంది. లైవ్లో కనుక గమనిస్తే సంజన నిఖిల్తో మాట్లాడుతూ, సారీ సాయితో మాట్లాడుతూ చెప్తుందనమాట. యాక్చువల్గా ఇప్పుడు బిగ్ బాస్ టీమ్ ప్లేయర్స్ మైండ్లో ఏముంది అన్నది జనాలు చదవలేరు. వాళ్ళు బయటకి వ్యక్తపరిస్తేనే జనాలు వాళ్ళు ఎలా ఆడుతున్నారు, వాళ్ళ ఆట తీరు ఏంటి అని ఒక అంచనాకి రాగలుగుతారు. సో ఈ కాన్సెప్ట్ తెలిసిన సంజన తన మనసులో ఉన్న మాటల్ని తరచూ బయటికి చెప్తుంది. రీసెంట్గా గౌరవ్ విషయంలో కావచ్చు, గౌరవ్కి తను ఒక విషయం చెప్పింది, సజెషన్ ఇచ్చింది. గౌరవ్ ఫస్ట్ కుకింగ్ డిపార్ట్మెంట్లో తను ఆమ్లెట్ వేయలేదని చెప్పి దివ్య గౌరవ్పై ఫైర్ అయినప్పుడు సంజన చెప్పిన మాట ఒకటే, మీకు అక్కడున్న వ్యక్తులతో ర్యాపో ఉంటే నువ్వేం చేసినా తప్పు కాదు, లేకపోతే కమ్యూనికేషన్ గ్యాప్స్ వస్తాయి, ఇది నీది తప్పు కాదు, వాళ్ళది తప్పు కాదు, జస్ట్ ర్యాపో లేకపోవడం వలన జరుగుతున్న విషయం ఇది అని తను చాలా క్లియర్గా తెలియజేసింది. సో సంజన అక్కడున్న వ్యక్తుల్ని, పరిస్థితులని, గేమ్ కాన్సెప్ట్ని ఖచ్చితంగా బాగా అనలైజ్ చేస్తున్నారు. సో ఇవాళ అసలు జరిగిన డిస్కషన్ ఏంటో తెలుసుకుందాం. సాయితో అంటున్నారనమాట. సో తనకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు సంజన. వేరే వాళ్ళ చేతిలో ఉన్న పవర్ చేత నేను ఆ పవర్ వాడి ఈ హౌస్లో ఉండాలని ఎప్పుడూ కోరుకోను. పవర్ అనేది నాకు ఉంటే వాడుకుంటాను, నేను అస్సలు బ్రతిమిలాడైతే ఉండను. నా నా కెపాసిటీకి ఏది అవసరమైతే అదే నేను ఇక్కడ ఉంటాను. నా పిల్లల్ని కూడా వదిలేసి నేను ఇక్కడ వచ్చి ఉంటున్నాను. తలెత్తుకునే స్థితిలోనే ఇక్కడ ఉంటాను. వెళ్ళేటప్పుడు కూడా తలెత్తుకునే వెళ్తాను. వేరే వాళ్ళని బ్రతిమిలాడి ఒక వీక్ ఉంటాను ఒక వీక్ ఉంటాను అని అడిగే అవసరమే ఉండదు. ఎవరి సపోర్ట్ వద్దు, ఒంటరిగానే పోరాడతాను. బాండింగ్స్ వాడుకుని గెలవడం లాంటివంటూ నేనేమి చేయను, అవైతే నాకు ఇష్టమే ఉండదు. ససేమీరా వాటికి నేను విరుద్ధం. కాకపోతే ఏదైనా పవర్ తనకంటూ వస్తే బాగుంటుంది, గెలవాలి, పవర్ సంపాదించుకోవాలి. ఈ విధంగా సంజన సాయితో తన మనసులోని అభిప్రాయాలను చెప్పారు. సాయితో చెప్తున్నారు అంటే ఇక్కడ జనాలకి చెప్తున్నారు. సంజన తను ఏమనుకుంటున్నారో జనాలకి చెప్తున్నారు. వాళ్ళందరికీ తెలుసు, కంటెస్టెంట్స్ అందరికీ తెలుసు లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది, అలాగే ఎపిసోడ్స్ వస్తున్నాయి. ఎపిసోడ్స్లో మొత్తం కంటెంట్ రాకపోవచ్చు, కానీ లైవ్ టెలికాస్ట్లో కంటెంట్ ఉంది అని భావిస్తే ఎడిటర్స్ లైవ్లో మనకి చూపిస్తారు. సో సంజన కంటెంట్ ఇవ్వగలుగుతుంది, అట్ the same time ఆడియన్స్తో connect అవ్వగలుగుతున్నారు. Perfect game player అంటే ఇలాగే ఉంటారు. ఎలా అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ స్ట్రాటజీలు ఏంటి, ఆ విషయాన్ని కూడా ఆడియన్స్కి అర్థమయ్యేలా వేరే వాళ్ళతో చర్చిస్తున్నావు లేదా కెమెరాలతో మాట్లాడుతున్నావు, అవి ఫేక్గా అనిపించకుండా జెన్యున్గా అనిపించేలా వాళ్ళు తెలియజేస్తారు. సో అడ్జస్ట్ అవ్వడానికి కాస్త సమయం తీసుకుంటున్నారు. సంజన అందరితోనే బాగానే ఉంటున్నారు, కానీ స్పెసిఫిక్గా ఒక బాండ్, తనకి హెల్ప్ అయ్యే బాండ్స్ అంటూ జనరేట్ చేసుకోలేకపోయారు. సో తను ఎప్పట్లాగే అంటున్నారు కదా, తను ఆ బాండ్స్ని వాడుకుని ముందుకు వెళ్ళదలుచుకోలేదు, తన కెపాసిటీతోనే ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను, ఒకవేళ బయటకు వచ్చేసినా పర్వాలేదు అని ఆవిడ ఫిక్స్ అయిపోయి ఉన్నారు. సో రీసెంట్గా జరిగిన ఒక యాక్టివిటీ రూమ్లో జరిగిన టాస్క్లో కూడా ఆవిడ సంచాలకుగా సరైన నిర్ణయాలు తీసుకున్నారు. అట్ the same time వాళ్ళకి గైడెన్స్ కూడా ఇచ్చారు, ఎంపతి కూడా చూపించారు. వాళ్ళ యాక్టివిటీ రూమ్కి వెళ్ళి భయపడి వచ్చిన ధైర్యం చెప్పి. సో ఈ విధంగా సంజన గారు హౌస్లో ఉండడానికి తన శాయశక్తులా కృషి చేస్తున్నారు. సో ఈ వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.